ఏపీ ప్రభుత్వం గ్రామీణ ఆస్తులకు యాజమాన్య హక్కుల జారీకి సిద్ధం. 45 లక్షల ఆస్తులకు ప్రాపర్టీ కార్డులు త్వరలో. ఏపీ ప్రభుత్వం రాష్ట్రంలో గ్రామ కంఠాల్లోని ఇల్లు, స్థలాలకు యాజమాన్య హక్కులు కల్పించేందుకు స్వామిత్వ కార్యక్రమాన్ని వేగవంతము చేసింది. ఇప్పటికే దాదాపు 6,000 గ్రామాల్లో 45 లక్షల ఆస్తులు వివరాలు సేకరించి డ్రోన్ల ద్వారా ఆర్థో రెక్టిఫైడ్ ఇమేజ్లు రూపొందిస్తూ ప్రాపర్టీ పార్సిల్ మ్యాపింగ్ చేస్తున్నారు. ప్రతి ఇల్లు, స్థలం పొడవు, వెడల్పు వివరాలు సేకరించడంతో పాటు రెవెన్యూ సచివాలయ సిబ్బంది ద్వారా క్షేత్రస్థాయిలో కొలతలు తీస్తున్నారు. ఇప్పటి వరకు 43 లక్షల ఆస్తులు తనిఖీ పూర్తయింది. మిగిలినవి వచ్చే 2-3 రోజుల్లో పూర్తి చేసేందుకు ఏర్పాట్లు అయ్యాయి. ఈ సమాచారంపై సెక్షన్ 9(2) ప్రకారం ప్రజలకు నోటీసులు ఇచ్చి అభ్యంతరాలు స్వీకరించనున్నారు. ఆ ప్రక్రియ పూర్తయిన తర్వాత సెక్షన్ 13 కింద క్షేత్రస్థాయి తనిఖీని అధికారికంగా ప్రకటిస్తారు. తర్వాత రికార్డ్స్ ఆఫ్ రైట్స్ ప్రకారం ఆస్తుల యాజమాన్య హక్కులను ముద్రించి సచివాలయాలు, పంచాయతీ కార్యాలయాల్లో ప్రదర్శించడం ద్వారా ప్రజలకు అందుబాటులో ఉంచబడతాయి. ప్రాపర్టీ కార్డులు పొందడం ద్వారా ప్రజలకు బ్యాంకు రుణాలు తీసుకోవడం, రిజిస్ట్రేషన్ సౌలభ్యం వంటి లాభాలు కలుగుతాయి. డిసెంబర్లో సర్వేలు పూర్తయితే రాబోయే మార్చి నాటికి 45 లక్షల ఆస్తులకు అధికారిక యాజమాన్య హక్కులు ఇవ్వడం ప్రారంభం కానుంది. ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణాభివృద్ధి, రెవెన్యూ, పంచాయతీరాజ్, సర్వే శాఖల సమన్వయంతో వేగవంతము అవుతుంది.